బైపోలా డిజార్డర్ర్ అంటే ఏమిటి? దానికి లక్షణాలు ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
బైపోలార్ డిజార్డర్ అంటే ద పేరులోనే ఉంది, two poles of the disease. అంటే ఒక సైడ్ మానియా, ఒక సైడ్ డిప్రెషన్ ఉంటుంది. ఒక సైడు మానియా అంటే అత్యుత్సాహం, ఓవర్ ఫెమిలియారిటీ, ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం, గొప్పలు చెప్పుకోవడం, నేనే భగవంతుణ్ణి అనుకోవడం, ఇంకా ఎక్కువగా సెక్స్ కోరికలు రావడం, ఎక్కువగా అందరు తెలిసిన వాళ్ళతో తెలియని వాళ్ళతో కూడా బాగా కలివిడిగా ఎక్కువగా మాట్లాడడం, అంతేకాకుండా అవసరం లేని చోట్ల పాటలు పాడడం, డ్యాన్సులు వేయడం, ఇవన్నీ కొంచెం మానియాలో భాగాలు. ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఇవన్నీ దానిలో లక్షణాలు. ఇటు సైడు డిప్రెషన్, డిప్రెషన్ అంటే రోజంతా బాధగా ఉండడం, దిగులుగా ఉండడం, ఎనర్జీ లేదు అని అనిపించడం, ఆత్మహత్య ఆలోచనలు రావడం, ఇంకా డిప్రెషన్లో చేసిన పని ఇంతకుముందు బాగా ఇంట్రెస్ట్గా చేసిన పని ఇప్పుడు చేయాలనిపించకపోవడం, ఊరికూరికనే ఏడుపు రావడం, భయాందోళనగా ఉండడం, చిన్న వాటికి కూడా పెద్దగా భూతద్దంలో పెట్టి చూసుకొని భయపడడం, ఈ అసలు నిద్రపోకపోవడం, ఆకలి ఎయిదర్ ఎక్కువన్నా అవ్వచ్చు, లేకపోతే అస్సలు ఆకలి వేయకపోవడం, నిద్ర కూడా ఎక్కువగా నిద్రపోతుండొచ్చు, లేకపోతే అస్సలు నిద్రపోకపోవడం ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళలో మనం బరువు తగ్గడం కూడా చూస్తుంటాము. డిప్రెషన్ ఓన్లీ డిప్రెషన్, మానియా లేకుండా ఉట్టి డిప్రెషన్ వస్తూ ఉంటే రిపీటెడ్గా మనం అది క్రానిక్ డిప్రెసివ్ డిజార్డర్ అంటాము. ఈ రెండు ఒక సంవత్సరం మనకి డిప్రెషన్ ఎపిసోడు, ఇంకొకసారి మేనియా అంటే గొప్పలు చెప్పుకోవడం, ఇలాంటిది, హైపర్గా ఉండడం, కోపంగా ఉండడం, ఇలాంటివి వచ్చినప్పుడు మనం మానియా అంటాం. ఇవేంటంటే సైకిల్ లాగా ఒకసారి అది ఇది రావచ్చు, లేకపోతే ఎక్కువగా మానియా ఎక్కువ వస్తూ ఉండొచ్చు. వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉంటుందంటే గోడలు కూడా పగలగొట్టే అంత ఎనర్జీ ఉంటుంది మానియాలో, అంత కోపం ఉంటుంది వాళ్ళకి. దీనికి ట్రీట్మెంట్ ఉంది. మనం స్టార్టింగ్ ఇనీషియల్గా మూడ్ స్టెబిలైజర్స్, యాంటీసైకోటిక్స్తో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. వీళ్ళకి స్కిజోఫ్రీనియా లాగా క్రానిక్ ట్రీట్మెంట్ అవసరం పడదు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి. ఒక వన్ ఇయర్ ఫస్ట్ ఎపిసోడ్, ఒకటి రెండు ఎపిసోడ్స్ వచ్చినప్పుడు మనం ఆరు నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది. అదే కానీ రెండో ఎపిసోడ్, మూడో ఎపిసోడ్ కానీ వచ్చిందంటే మనం అప్పుడు అట్లీస్ట్ మూడు సంవత్సరాలు ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగైదు ఎపిసోడ్లు వచ్చిన వాళ్ళకి ఏంటంటే ట్రీట్మెంట్ ఆపేయడం కంటే ఎక్కువ రోజులు ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం, ఒక డ్రగ్ మీద ఉండడం చేస్తే సరిపోతుంది మోస్ట్లీ. ఈ ట్రీట్మెంట్తో పాటు యోగా, ఎక్సర్సైజ్ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటే కొంచెం ఎక్కువ కాలం ట్యాబ్లెట్స్ వాడడం అనేది కొంచెం తగ్గుదల పడుతుంది.